రంగంపేట మండలం వడిసలేరు ఎన్టీఆర్ విగ్రహం వద్ద ఆళ్ల గోవిందు యువసేన ఆధ్వర్యంలో సంక్రాంతి సంబరాలు ఘనంగా నిర్వహించారు. గ్రామంలో సంక్రాంతి సందడి నెలకొంది. మహిళలు ముగ్గుల పోటీల్లో పాల్గొన్నారు. Anaparthi TDP incharge Nallamilli Manoj, TDP party ప్రధాన కార్యదర్శి ఆళ్ల గోవిందు, కూటమి నాయకులు మహిళలు వేసిన ముగ్గులను సందర్శించారు. విజేతలకు ప్రథమ, తృతీయ, ద్వితీయ బహుమతులు మనోజ్, ఆళ్ల గోవింద్ పలువురు చేతుల మీదుగా విజేతలకు బహుమతులు అందజేశారు. హరిదాసు కీర్తనలు, భోగి మంటలు, చిన్నారుల ఆటపాటలతో గ్రామంలో సందడి చేశారు. సంక్రాంతి సందర్భంగా గ్రామాల్లో ప్రజలు కుటుంబ సభ్యులతో గడుపుతూ సంక్రాంతి పండుగ జరుపుకోవాలని ఆళ్ల గోవింద్ అన్నారు. ఈ కార్యక్రమంలో డీసీఎంఎస్ మాజీ వైస్ చైర్మన్ పోతుల వెంకటరాజు, జనసేన పార్టీ నాయకుడు బద్దే వరప్రసాద్, రాష్ట్ర లీగల్ సెల్ కార్యదర్శి నీలపాల త్రిమూర్తులు, మాచన వెంకన్న దొర, నిమ్మలపూడి కాటన్, నిమ్మలపూడి గంగాధర్ దొర, Nalamati Satyababu, Jaggampeta market committee vice chairman Adavala Venkatarao, Anaparthi నియోజకవర్గ రైతు ఉపాధ్యక్షుడు మద్దిపూడి సత్యబాబు, వెలమర్తి సుధాకర్, నల్లమిల్లి ఆమిరాజు, కొండేపూడి నాని, మాజీ సర్పంచ్ గాగారిన్, కూటమి నాయకులు పాల్గొన్నారు.
అక్కడే ఒక రౌండ్ వేసి సేమ్ అలాగే నడుచుకుంటూ రావాలి. హ్యాండ్స్ లూజ్ చేయకూడదు, అలాగనే పట్టుకోవాలి. ఓకేనా? అర్థమైందా నాన్న? బంగారం రెడీయా నువ్వు? రౌండ్ తిరిగి ఇక్కడికి వచ్చి వెనక్కి వెళ్ళాలి. Stop, stop. Okay, మరి గిఫ్ట్ ఇంకా ఇంకా చాలా గిఫ్ట్స్ ఉన్నాయి కాబట్టి సో దయచేసి ఎవరు వెళ్ళొద్దు.
ఓన్లీ ఇప్పుడు ఇచ్చే కన్సలేషన్ ప్రైజ్ అమ్మా, ఇంకా అనౌన్స్ చేయలేదు ఫస్ట్, సెకండ్, థర్డ్.
వెంట వెంటనే వెళ్ళండి అమ్మా, లాగ్ చేయొద్దు. అండ్ నెక్స్ట్ నేమ్ Mathuri Vijaya, Parvathi గారు. నేమ్స్ అనౌన్స్ చేసిన వాళ్ళు రావాలి, మళ్ళీ అనవసరంగా గిఫ్ట్ మిస్ అవుతారు. ఫాస్ట్ యాక్ట్ చేయొద్దు దయచేసి.
విచ్చేసిన అందరికీ నమస్కారాలు. అలాగే ఈ కాంపిటీషన్లో అందరూ పాల్గొన్నారు, చాలా సంతోషంగా ఉంది. ఇలాంటి కాంపిటీషన్స్ ఇంకా జరగాలని కోరుతున్నాను.